హలో అండి, welcome back to the Empress Telugu tarot reading. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ past ఎలా ఉన్నింది, are me present ఎలా ఉంది, మీ feature అనేది ఎలా ఉంది అనే దాని గురించి అయితే ఈరోజు మనం కార్డ్స్ అయితే తీద్దామండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా రీడింగ్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉందండి, కామెంట్స్ సో అదే మెసేజ్ చేస్తే నేను ఫోన్ నెంబర్ అనేది సెండ్ చేస్తాను. సో that personal రీడింగ్కి అయితే 850 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాను అండి. వన్ క్వశ్చన్స్ అయితే 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాను. ఎవరన్నా వీడియో నచ్చి మీకు నా రీడింగ్ నచ్చి కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మెసేజ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ కూడా చేసుకోండి. ఓకే, ఫస్ట్ అయితే మీ past అనేది ఎలా ఉంది అనే దాని గురించి అయితే కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. మీ పాస్ట్లో మీరు ఏ విధంగా ఉన్నారు, మీ లైఫ్ అనేది ఎలా ఉన్నింది అనే దాని గురించి అయితే కార్డ్స్ పిక్ చేస్తాం. ఓకే అండి, ఎవరినో మీరు బ్లైండ్గా నమ్మి తనకైతే మీరు మంచిగా ప్రేమను అనేది అందించారు. కాకపోతే వాళ్ళైతే మిమ్మల్ని అంటే మోసం చేశారనమాట. మీరు వాళ్ళ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు పాస్ట్లో. వాళ్ళు మీ దగ్గరికి ఎలా అయినా రావాలి అంటే వాళ్ళు ప్రేమతో వస్తారు అనే దాని గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మీ రిలేషన్ అనేది కొత్తగా బిగిన్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే మీరు ఎదురు చూసారనమాట పాస్ట్లో. మీ రిలేషన్ అనేది ఒక అథారిటీ ఉన్న పర్సన్ వల్ల, అంటే మీ మీద అథారిటీ చేసే పర్సన్ వల్ల, తను వల్ల మీరు చేసుకున్నారనమాట. రిలేషన్ అనేది అదే సారీ రిలేషన్ అనేది మీకు అంత బాగలేదు పాస్ట్లో. ఎందుకంటే మీరు వాళ్ళని గుడ్డిగా నమ్మారనమాట. సో that వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు మీ పాస్ట్లో అండి. ఇది మీ పాస్ట్లో వాళ్ళు అయితే ఎంజాయ్ చేశారనమాట. ఏంటంటే మిమ్మల్ని మధ్యలో పెట్టి గుడ్డిగా మిమ్మల్ని నమ్మించారు వాళ్ళు, అందుకని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ లైఫ్ని అనేది. సో that మీరైతే కొంచెం అంటే వాళ్ళు ఎప్పటికైనా నా దగ్గరికి వస్తారులే, టైం అనేది వస్తుంది నాకు కూడా అనే దానికి మీరు ఎదురు చూస్తున్నారు. మీరు నా రిలేషన్ అనేది నేను ఎట్లాగా కంటిన్యూషన్ చేయాలనే దాని గురించి అయితే చూస్తున్నారు. ఓకే అండి, ఇది మీ past అండి. present అయితే ఎలా ఉందనే దాని గురించి కార్డ్స్ అయితే మళ్ళీ పిక్ చేస్తాం. అంటే మీరు గతంలో అంటే మీ పాస్ట్లో చాలా బాధలు అయితే పడ్డారనమాట మీరు. ఎందుకంటే మీ రిలేషన్ మిమ్మల్ని నమ్మిన, మీరు నమ్మిన వ్యక్తి ఆర్ మిమ్మల్ని నమ్మిన వ్యక్తిని మీరు అంటే మోసం చేశారు. అంటే అబ్బాయిలు అయితే అమ్మాయిల్ని, లేదా అమ్మాయిలు అయితే అబ్బాయిల్ని అనే దాని గురించి ఈ టాపిక్ అండి. ఓకే, present అనేది ఎలా ఉంది అనే దాని గురించి అయితే చూద్దాము.
ఓకే. మీ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోవడానికి అయితే మీకు ఒక పర్సన్ అనేది మీకు సపోర్టివ్‌గా నిలబడ్డారండి. అలాగే మీ రిలేషన్‌షిప్‌ని కంటిన్యూ చేయడానికి అంటే మీకు ఒక స్ట్రాంగ్ నిర్ణయం అయితే డెసిషన్ తీసుకున్నారు బాధలన్నీ తొలగిపోయడానికి. చూసారు కదా! వాళ్ళు ఇంకా మిమ్మల్ని మోసం చేయాలనే ట్రై చేస్తున్నారు. కాకపోతే మీరు గట్టిగా వాళ్ళతో పోరాడుతున్నారనమాట. అంటే మీది అని చూసుకుంటున్నారు. చూస్తున్నారు కదా! మీకైతే అంటే మీరు పడే బాధలన్నిటికీ ఎండింగ్ అయితే తొందరలోనే ఉందండి. 10 ఆఫ్ స్క్వాడ్స్ వచ్చింది. మీకు మంచి రోజులు అనేవి ఫ్యూచర్‌లో రాబోతుంది. present అయితే మీరు ఇంకా కొంచెం బాధలనే అనుభవిస్తున్నారనమాట. అంటే కాకపోతే మీ మనసుని మీరు బిల్డ్ చేసుకున్నారు. అంటే గట్టిగా స్ట్రాంగ్ పరుచుకున్నారనమాట. ఎందుకు నేను తన కోసం లేదా తన పర్సన్ కోసం కానీ, లేదంటే మీరు అనుభవించిన బాధల కోసం, ఇతరుల వల్ల మీరు పడ్డ కష్టాలు కానీ, ఏదైనా కానీ మీరు అనేది కొంచెం మీ మనసును అనేది దృఢ నిర్ణయం తీసుకున్నారు. దృఢంగా అంటే గట్టిగా మీరు అనేది తయారయ్యారనమాట. కాకపోతే మీ పర్సనల్ ఇష్యూస్ కానీ, మీ ప్రాబ్లమ్స్ కానీ షేర్ చేసుకోవడానికి ఒక మంచి గైడెన్స్ ఇవ్వడానికి మీకు ఒక ఫ్రెండ్ కానీ, లేదా ఒక పర్సన్ కానీ మీకు ఫ్రెండ్షిప్‌లో ఉండడం వల్ల మీరు దాంతో షేర్ చేసుకుంటున్నారనమాట. చూస్తున్నారు కదా! మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయి మీ నుంచి లేదా మీరు కానీ బయటికెళ్ళి ఏదన్నా మీరు ఇండిపెండెంట్‌గా నిలబడాలని, లేదంటే మీ నుంచి దూరమైన వ్యక్తి, దురుసుగా ప్రవర్తించిన వ్యక్తి వల్ల బాధలు పడ్డ మీరు ఇప్పుడు స్ట్రాంగ్‌గా నిలబడుతున్నారు. మీ లైఫ్‌ని మీరు ఎంజాయ్ చేయాలనుకుంటున్నారండి. చూస్తున్నారు కదా! మీ లైఫ్‌ని నేను ఎంజాయ్ చేయాలి. ఒకరి కోసం నేను ఎందుకు సాక్రిఫైస్ చేయాలి? చూస్తున్నారు కదా! అంటే నేను బయటికెళ్ళి నేను ఇండిపెండెంట్‌గా నిలబడాలి. అథారిటీతో నేను అందరిని కంట్రోల్ చేయాలి. ఒకరి మాటలు విన్నాను. దానివల్ల నేను చాలా మోసపోయాను. బాధలు అనుభవించాను. past అంతా నేను బాధలు అనుభవిస్తూనే ఉన్నాను. కాకపోతే ఇంకా present అనేది నేను ఈ సిచ్యువేషన్ నుంచి నేను తట్టుకొని బయటికి రావాలి. present ఇలా ఉన్నాను. feature అయితే ఇంకా కొంచెం బాగుండాలి. నేను నన్నుగా ప్రూవ్ చేసుకోవాలి నలుగురిలో. నా బాధలు అనేవి నేను దిగమింగుకొని స్ట్రాంగ్‌గా నిలబడాలి దానికి మీరు నిర్ణయం అనేది తీసుకుంటున్నారండి. present అయితే మీ సిచ్యువేషన్ అది. ఓకే. ఫ్యూచర్ అయితే ఎలా ఉందో చూద్దామండి. మీ ఫ్యూచర్ అయితే ఎలా ఉందో చూద్దాము. ఏంజల్స్ మీకు ఏమేమి మెసేజెస్ పంపిస్తున్నాయో చూద్దాము. డివైన్ బ్లెస్సింగ్స్ అనేవి మీకు ఖచ్చితంగా ఉంటాయండి. మీరు ఎందుకంటే స్ట్రాంగ్‌గా నిర్ణయం తీసుకుంటున్నారు కాబట్టి. ఓకే. చూస్తున్నారు కదా! మీరు చాలా ఆలోచనల్లో పడున్నారనమాట. చాలా ఆలోచనలో ఉంటారు ఆ ఫ్యూచర్‌లో కూడా. కాకపోతే ఏ కాడికి మీరు అనుకున్న గోల్స్ కానీ, మీరు పెట్టుకున్న ఎయిమ్స్ కానీ, ఏదైనా కానీ ఖచ్చితంగా రీచ్ అవుతున్నారండి. The world card వచ్చింది. ఎందుకంటే ఒక పర్సన్ అనే పర్సన్ మీకు హెల్ప్ చేస్తారు ఖచ్చితంగా. మీరు కొన్ని రోజులైతే ఇబ్బంది అయితే పడాల్సి వస్తుంది. అంటే మీ గోల్ రీచ్ అయ్యే ముందు మీరు కొంచెం కష్టాలు అయితే పడాల్సి వస్తుంది అనమాట. ఆ కష్టాలన్నీ దిగమింగుకొని మీరు మీ గోల్ అయితే మీరు రీచ్ అవుతారు. ఒక పర్సన్ వల్ల మీకైతే హెల్ప్ అయితే వస్తుందన్నమాట. చూసారు కదా! Empress అనమాట. మీ పర్సన్ ఒక అథారిటీతో ఉండే పర్సన్ లాగా మీరు తయారవుతారు. అంటే మీ కింద వస్తారనమాట. మీకు వచ్చే పర్సన్స్ కానీ, లేదంటే మీరు జాబ్కి వెళ్ళే దగ్గర కానీ, లేదంటే మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ కానీ, అంటే మీకు మంచి జరుగుతుందన్నమాట. ఇంకా మంచి రోజులు అనేవి ముందున్నాయి. దాని గురించి మీరు ఎక్కువ బాధపడకూడదు. present అయితే మీ సిచ్యువేషన్ అనేది కొంచెం డిఫికల్ట్గా ఉంది కాబట్టి ఎందుకు నేను ఇలా చేస్తాను, నా లైఫ్ నేను ఎంజాయ్ అని స్ట్రాంగ్ నిర్ణయం అయితే తీసుకున్నారు. అలాగే ఉండండి, మీరు స్ట్రాంగ్గా ఉండాలి. మీకు డివైన్ అనేది బ్లెస్సింగ్స్ ఇస్తుంది, ఏంజల్ సపోర్ట్స్ వస్తాయన్నమాట. సో ఫ్యూచర్లో అయితే మీకు ఒక పర్సన్ ద్వారా మీకు అయితే మంచి హెల్ప్ అనేది జరుగుతుంది. ఆ పర్సన్ మిమ్మల్ని హెల్ప్ చేసి తీసుకుంటాడు, హెల్ప్ అనేది మీకు ఇస్తుంటాడు అనమాట. మీకు అడ్వైస్ చేస్తుంటాడు, మీకు గైడెన్స్ ఇస్తుంటాడు. మీరు ఒకరి కింద పని చేయకుండా, లేదంటే ఒకరు మీ కింద ఉండకుండా, మీ రిలేషన్లో కానీ are me work ప్లేస్లో కానీ ఎక్కడైనా కానీ మీరు ఒక అథారిటీతో వర్క్ అయితే చేస్తారనమాట. సో దానికోసం కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఇదండి మీ ఫ్యూచర్. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.